ఇది చూస్తే మీకు ఏ విధంగా మాట్లాడారు ఎట్లా చేశారు ఒక ఐడియా వస్తుంది ఇప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా దయ ఉంచి ఇప్పటికైనా ఆలస్యం కాలేదు దయ ఉంచి ఇప్పటికైనా పట్టిసీమ ప్రాజెక్టును క్యాన్సిల్ చేయండి అసలు నా మన పార్టీ స్టాండ్ అన్నది పట్టిసీమ మీద చాలా డీటెయిల్డ్ గా చెప్పాం దీని మీద రెండు రోజులు చర్చ జరిగింది గత అసెంబ్లీలో సుదీర్ఘంగా పట్టిసీమ గురించి మేము పట్టిసీమను వ్యతిరేకిస్తున్నాం ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అన్న కారణాలు చెప్పా పట్టిసీమను వ్యతిరేకిస్తున్నాం కారణం దీంట్లో పెట్టే అమౌంట్ వేస్ట్ పదహారు వందల కోట్ల రూపాయలు పట్టిసీమ మీద పెట్టి నీళ్ళ పాలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు కెపాసిటీ ఎటువంటి స్టోరేజ్ కెపాసిటీ లేని పట్టిసీమ ప్రాజెక్ట్ కడతారు నేను అడుగుతా ఉన్నాను అత్యక్ష ఒకటే విషయం స్టోరేజ్ కెపాసిటీ లేని పట్టిసీమ ప్రాజెక్ట్ కట్టారు పట్టిసీమ ఎత్తిపోతల నుంచి నీటి విడుదల ప్రారంభించారు రెండు పంపుల ద్వారా ఏడు వందల క్యూ నీటిని పోలవరం కుడి కాలువలోకి వదులుతున్నారు ప్రాజెక్ట్ పన్ను మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము వీళ్ళు ఇస్తామని కూడా నచ్చిన చెప్పండి ప్రాజెక్టు మంచి స్పీడ్లో జరుగుతూ ఉంది ప్రాజెక్ట్ బాగా కూడా పనిచేస్తూ ఉంది బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష ఈ ప్రాజెక్టును ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష ఆ అవరోధాలు అన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవాలయ వల్ల కొంచెం గాడిలో పడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది జూలై ఆగస్టులో ఆ వరద రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా దేవుడు ఎందుకు తొందరా వెయిట్ మేము ఆ రోజే చెప్పాం వీ విల్ కంప్లీట్ దిస్ ప్రాజెక్ట్ బై ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్ వీఆర్ కమిటెడ్ ఎందుకు తొందర రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ కి మేము కంప్లీట్ చేస్తామన్నా పోలవరం ఎప్పుడు పూర్తి అవుతుంది తొందరలో పూర్తి చేస్తాం బాగుంది యూ కెనాట్ సే డేట్ యూ కెనాట్ సే ఇయర్ ఇవాళ కొద్ది రోజుల కిందటినే పూర్తి చేసి ఇవాళ జాతికి అంకితం చేసే కార్యక్రమం జరుగుతా ఉంది నీళ్లు వస్తాయి మీతో ఆగదు శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు పోతాయి అందేని యువకు నీళ్లు వస్తాయి గాలేరు నగరికి వస్తాయి పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు పలమనేరుకు నీళ్లు వస్తాయి పుంగునూరుకు వస్తాయి మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు మదనపల్లికి వస్తాయి మీ లీడర్ అప్పు మీకు నీళ్లు వచ్చి తీర్తాయి అదే విషయాలు నాకు చెప్తాను పబ్లిక్కి వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు వీళ్ళ ఎమ్మెల్యే ఒప్పుకోలేదు నీళ్లు మాత్రం తెచ్చాను తెస్తానని మళ్ళా ఒకసారి చెప్తా వంద సార్లు చెప్తా అదే జరుగుతుంది రేపు ఆగే పరిస్థితి లేదు మీరు అడ్డం మీ లీడర్ అడ్డం పడిన ఆగరు మీ లీడర్ అడ్డం పడితే పులి బెంగళకు తీసుకెళ్తా అడ్డంగా పడుతున్న నీళ్ళు ఇస్తా దుడు తీసుకున్నాం మనం కష్టపడితే సాధ్యమని కడాన ఎనిమిది సార్లు ఓట్లు వేసిన వాళ్ళకి ఆ నీళ్లు దేశ పనులు ఉండే తృప్తి ఏ పని చేసినా కూడా ఎక్కడ ఇది చేసినా కూడా రాదు అలాంటి తృప్తి వచ్చింది ఇక్కడ వేరియస్ లెటర్స్ ఏ విధంగా విధ్వంసమైన రాజకీయాలు చేస్తున్నారంటే కంటిన్యూగా అడ్డం పడడం జరగలేకుండా చేయడం ఇవన్నీ నిరంతరం చేశారు ఆ రోజైతే ఆర్కే జైన్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చాలా స్పష్టంగా ఈ ప్రాజెక్ట్ చాలా ప్రమాదమైంది